ఏంది ఇంకా రాలేదు ఈ షాట్లోకి అని అనుకున్నాను. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మైండ్ అసలు, అంటే నాకు కోపం ఉంటుంది మళ్ళీ, ఏంది ఇంతసేపు నన్ను ఇక్కడ నిలబెట్టివి అనుకునేవాడిని. తీరా వచ్చిన తర్వాత ఈ అమ్మాయితో చేస్తుంటే మమ్మల్ని మింగేస్తుంది ఇంద్ర బాబు డైలాగ్లో అనుకుని ఇంకా ఎట్లా చేయాలి. నిజంగా అమ్మాయి నీకు చాలా thanks అమ్మాయి, చిన్నదాని సరే నువ్వు గొప్ప నటి మేడం అమ్మాయి, ఇది మాత్రం కన్ఫర్మ్. అంటే కసి పెరిగిద్ది కొందరితో చేస్తుంటే తెలుసా, ఓరక మనం చేయగలనే కుదరదు ఎదుట ఆర్టిస్టులు. అందుకే నేను ఎవరైనా డైరెక్టర్ కథ చెప్పేటప్పుడు అబ్బాయి నా పక్కన ఎవరు ఎవరు చేస్తారయ్యా, బలుపుతో కాదనేది, బాగా చేయగల సమర్థులను పెడితే అది బాగుంటుంది, సినిమా బాగుంటుంది, అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో. పోతే ఇక మ్యూజిక్ పిల్లోడు పవన్, మీరు వింటారు చాలా ఉండే ఇందులో. అప్పుడే ఇదే స్టార్టింగ్, ఇది ట్రైలర్ ఉంది, సాంగ్స్ ఉన్నాయి కొన్ని. ఒక సాంగ్లు అయితే నేను నా చేత డ్యాన్స్ వేయించారు, అసలు మామూలుగా ఉండవు. ఏంది ఇక పోతే సీన్ అన్న కెమెరా సూపర్, టక్క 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 ఎమ్మంటనే అసలు మాదే ఆలస్యం, ఏంద్ర స్వామి నువ్వు ఎమ్మంటనే వచ్చేస్తావు అనుకుంటాను నేను, గ్యాప్ ఏమైందంట. అది క్వాలిటీతో స్పీడ్గా చేయాలి పని, ఏంది అది గొప్పతనం. ఓ పెట్టి పెట్టి లైటింగ్ పెట్టి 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 ఓ పూటల్లో పెట్టి ఎప్పుడు తీసి ఈ మధ్యలో ఏదైనా డైలాగ్ కనెక్షన్ అయితే మళ్ళీ లైటింగ్ సరి చేయటం ఇవన్నీ కాదు. పోతే ఇక నా నాగేశ్వర రెడ్డి గారు, నువ్వు 11 గంటల సినిమా అయ్యి దాన్ని 2 గంటలకు ఎట్ట తీసారో వాళ్ళు కంటెంట్ చెడకుండా గొప్పోడు. ఈ మనిషితో నాకు చాలా ఇదనమాట అసలు. ఇప్పుడు అవుట్పుట్ ఇచ్చిన తర్వాత మీరు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి నేను చేస్తానంటాడు. ఇదేంద్ర స్వామి ఎవడు లేకుండా ఎట్ట చేస్తాడు అనుకునేవాడిని. తీరా ఆయన చేసిన తర్వాత చూస్తే మనకు చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మనం ఊరకు మార్పులు చేసుకోవటం ఎవరికి. ఇకపోతే అయ్యా ఇంకెవరు రేయ్ ఈడు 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 నిజంగా అంటే మీరు చాలా న్యాచురల్ క్యారెక్టర్లు చూస్తారండి ఈ సినిమాలో. నాకు కావాల్సింది అది. నేను ఎందుకు ఫస్ట్ నేను చెప్పానే, తమిళ్లో, మలయాళంలో, మరాఠీలో ఒక న్యాచురల్ క్యారెక్టర్లు చూసే ప్రేక్షకుల ఆ చూసే ధోరణి కూడా ఈ మధ్యకాలంలో మారిపోయింది. కంటెంట్ ఉన్న సినిమాలకి పెద్ద పెట్టేస్తున్నారు. వందల కోట్లు పెట్టి సినిమాలు చూసినా కానీ వాటిని ఎట్లా విజయవంతం చేస్తున్నారు, కంటెంట్ ఉన్న సినిమాలను కూడా గొప్పగా విజయవంతం చేస్తున్నారు. దానికి రుజువే ఈ అమ్మాయి చేసిన మొన్న గామి.
చాందిని చేసింది. తెలుగు ప్రేక్షకులు చూసే ప్రేక్షకుల స్థాయి పెరిగింది, ఆలోచన ద్వారా మారింది. సో ఈ సినిమా కూడా అడుగు రమేష్ మా వాడు మా తమ్ముడు, వాడు కూడా ఇంకోటి, ఈడు ఎట్లాంటి వాడు తెలుసా, అసలు వీళ్ళని ఈయనైతే ఈయన్ని మించి చేయాలనుకుంటాడు వాడు. మనం అది ఇది ఇట్లా అసలు అమిత్ చూపుల ముందు అసలు ఎవరు నిలబడరు. నేను కూడా ఒకనొక టైంలో నిలబడినాం. అమిత్ క్యారెక్టరైజేషను, ఆ బలిసిన డీజే, ఆ బలుపు ఉంటుంది, అంత కోపం వచ్చేది మనిషిని చూస్తుంటే. భలేగా ఉంటుందండి సినిమా. ఇది మాత్రం అయితే నేను చెప్పగలను. జనరేషన్ ఇందాక చాందిని చెప్పిందే చాలా గొప్పగా చెప్పింది. ఇప్పుడున్న జనరేషన్ ఆధునిక ప్రపంచంలో జీవిస్తున్న కుర్రకారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, జీవితాన్ని చూసిన 50 ఏళ్ల పెద్దోళ్ళు, వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఒక సమస్య గురించే, ఇద్దరు అభిప్రాయాలు, దాంట్లో ఎమోషన్స్, భార్యాభర్తల మధ్య గొడవలు, సమాజం దృష్టిలో ఒక 50 ఏళ్ల ముసలోడు 25 ఏళ్ల అమ్మాయి కలిసి తిరుగుతున్నారు. సమాజం ఏ రకంగా ఉంటుంది, ఈయన కుటుంబం ఎట్లా ఉంటుంది, మూర్తి కుటుంబం ఎట్లా ఉంటుంది, ఇలా కలిసి చేసిన ప్రయాణం ఎట్లా ఉంది. చాలా అద్భుతమైన కథ చేశాడండి ఆ పిల్లోడు శివ. ఎంత అద్భుతం చేశాడంటే ఇది ఆడిద్దా ఆడదా అనేది పక్కన పెడేస్తే ఒక మంచి సినిమా చేశారు. చూసి ఆహా భలే సినిమా రా బాబు, ప్రతి ఓడు ఎటు అంటే తడుముకుంటారు. రంగస్థలమైన సినిమాని చూసి మనం నడిచొచ్చిన జీవితాన్ని, పల్లెటూరు జీవితాన్ని, మన మూలాలను ఎట్లయితే వెతుక్కున్నామో, ఈ సినిమా చూసిన తర్వాత మనం జీవితంలో ఏం కోల్పోయామో, ఏం కోల్పోయి ఏమై మిగిలిపోయామో ఒక్కసారి తడుముకుంటారు. ఎందుకు సాధించలేకపోయాం అనేది కూడా తడుముకుంటారు. కాబట్టి చాలా ఎక్కువ మాట్లాడాను, దయచేసి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా మీడియా మిత్రులందరికీ కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సినిమాని జనం దగ్గర తీసుకెళ్ళవలసిన బాధ్యత మీది. ఇంకా ట్రైలర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెబుతాను, నేను హీరోను కాదు, ఈ సినిమాలో ఈ కథలో నేను ఒక ప్రధాన పాత్ర, ఆ అమ్మాయి ఒక ప్రధాన పాత్ర, అంతే. కథ హీరో, కథ అద్భుతమైన కథ, మ్యూజిక్ షాప్ మూర్తి అనే కథ ఒక నవల, అద్భుతమైన నవల.
ఆ కథ హీరో. ఆ పాత్రలో, ఆయన అనుకున్న పాత్రలో మేము ఒదిగిపోయాం అనుకుంటున్నాం. ఒక తండ్రిగా భానన్న, ఓ భార్యగా ఆమని గారు, అమెరికా నుంచి వచ్చిన అమ్మాయిగా అంజనాగా అమ్మాయి, అందరం కూడా ఒక్కొక్క డైలాగులు అంటే ఎంత అద్భుతమైన డైలాగులు ఉంటాయి తెలిసిన. మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం మీతో. ఈ సినిమా గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాలి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ స్వామి, అందరికీ thanks స్వామి. ముఖ్య.